Welcome to Palamuru Muchatlu. Friends, నన్నైతే క్షమించండి, కొన్ని రోజుల నుంచి నేను వీడియో తీయడం ఆపేసిన, కొన్ని ఫ్యామిలీ పరంగా ఇబ్బంది ఉండడం వలన. నేను ఇప్పటి నుంచి కంటిన్యూగా వీడియోలు తీస్తా, మీకు మంచిగా ఎంటర్టైన్ చేపిస్తా, మంచి కామెడీ వీడియోలు తీస్తా. నన్ను ఇంతకుముందు ఎట్లా సపోర్ట్ చేసారో ఇప్పుడు ఇంకా అట్లే సపోర్ట్ చేయండి, చేస్తున్నారు, ఇంకా మంచిగా సపోర్ట్ చేయండి, మీకు మంచి మంచి వీడియోలు ఇస్తాను నేను. ఇప్పుడైతే వీడియో చూసేద్దాం.
వరమాయే మదిలో నా మదిలో. ఓయ్ రావులమా,
ఏంద్రా సాయి అట్లా వస్తున్నావు?
మళ్ళా వదిరా, గిట్రా గిట్రా ఇగరా.
వస్తున్నా మేడం, వస్తున్నా సాయి.
దా దా.
చెప్పు సాయి, పిలిచిన.
ఏడుగు బాబాయ్ అంత ఆత్ర ఆత్రం కొడుతుంది.
కరెంట్ వచ్చిందా బావి కాడ మోటార్ ఏదో అని పోతున్నా.
ఏ నీ మోటార్ కూడా నీ కూడా పడుతుంది కదా, ఇక్కడ ఊకో. చెప్పు, ఎక్కడెక్కడ ఏం కథ ఏం లక్షణము? అంత పని మీద పోతున్నావు. మోటార్ నీకు ఎన్ని ఎకరాలు వేసినావు చేను?
అదే ఐదు ఎకరాలు వేసిన, ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాలు. నీ పనే బాగుంది నాదుడు.
ఎందుకు సాయి నీకేమైంది?
ఎట్లయితే దీన్ని పెట్టుకొని కూకున్నా ఏం చేస్తాను చెప్పు. నీకంటే
ఏదైనా పని అయినా పని చేసుకోవచ్చు కదా,
ఏ పని ఎవడిస్తలేడు. పని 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 ఎవడిస్తలేడు.
పని ఎందుకు వెళ్తా చెప్పురా సాయి, పోతా.
ఏమవుతుందంతి బాబాయ్ నీ ఊకే. సరే అయితే కానీ తింటివే?
తిన్నా.
ఏం కూర వేసింది మా చిన్నమ్మ?
చిన్నమ్మ టమాటా చేసింది.
నీ యొక్క టమాటా సరుకుంటావు వరకు ఐదు ఎకరాల పొలం పెట్టుకొని చేనుకు నీరు వారపోయి పోతున్నావు. ఓ బాట పొంటి నీవు టమాటా చారులు ఆ చారులు. మా కుక్క తినేది టమాటా చారు, చికెన్ లేని ముద్ద దిగదు దీనికి.
ఏదో సాయి చేసుకున్నా చేసుకుంటేనే కదా ఇంకా. మీ చిన్న అబ్బాయి
ఒక్క రూపాయి కష్టం ఒక్క రూపాయి కష్టం చేసుకోకున్నా కుక్కకు మాత్రం రోజు చికెన్ బొక్కలు పెడుతున్నా.
నీకేం రాజవు, నాకు చేసుకుంటే కదా లేకపోతే లేదు.
ఏమో బాబాయ్ ఎప్పుడు సార్లు బోర్లు అనుకుంటా. తిండి అంటే ఎట్లా తినాలి? ఇంత చికెన్, ఇంత మటను, రొయ్యలు, చేపలు, ఏంటివి అవి గుడ్లు, అవన్నీ పెట్టుకొని ఓ పూట కూకొని తింటుంటుంటే స్వర్గం స్వర్గం కనిపించాలి. అన్ని ఎకరాల పొలం పెట్టుకొని నీవు పప్పు చారు తింటున్నావు, నీదేం మనిషివో ఏమో.
నీకే నీకేందుకు పని పాట లేదు, ఎవడు ముక్కేస్తాడు ఎవడు ముక్కేస్తాడు చూసుకుంటూ ఉంటావు. నీకే తినలేదు మనకి నీ జతకు కుక్కోటి.
ఏ కుక్కనేమనకు బాబాయ్, కుక్క కుక్క కాదు ఇది, చింటూ బాయ్ బోల్తే వేసుకో.
చుండి బాయ్ పోతే వేసుకో. నాకు నీళ్ళు వారంటారు, పోవాలి సాయి, పోతా
ఏ పోదంతి ఊకే.
పోతా. నీకు పని పాట లేదు, మసాలా కూర్చొని మస్తు ముందు చెప్తావు ఉపకథల మాటలు. నీ కరెంట్ వచ్చింది, నీళ్ళు వాడంటే పోతా, నేను పోయేస్తా.
బా ఆకలి అంటే ఆకలి అవుతుంది, డబ్బును అయితే తినిపోవాలి.
అగో చంద్రమ్మ ఎక్కడ అవుతున్నాడు? ఓయ్ చంద్రమ్మ ఇకరా,
ఏయ్ ఏందిరా?
అంత ఆత్రాత్రం ఎక్కడికి పోబడుతుంది?
అబ్బా ఆకలి అంటే ఆకలి అవుతుందిరా, పోతా.
ఏ ఇకరా పోదా నీ అంటున్నాడు.
ఏందిరా నీకంటే పని పాట లేదురా, నాకు పని ఉంది, అన్నీ ఉన్నాయి, ఆకలి అవుతుంది, పోయి బువ్వ తినాలి ఇంటికాడ.
ఓ మేంగడే తినేది బువ్వనే.
నీవేం చేస్తున్నావు ఒక్కడే వీడా?
ఏ ఒక్కనెందుకైతే నేను ఇవ్వడం బాబాయ్. బాబాయ్
బాబాయ్ వాడు ఉన్నా దయ్యం గిట్ల పట్టింది ఎవరా నీకు?
ఏ లేదు మా గింతసేపు గీనే పోకుండా మోటార్ పెడతా మోటార్ పడతా అనుకుంటా ఒకటే ఊరుకుడు ఊరుకాడు.
నీ
ఆడ పోతున్నాడు చూడాలి మనిషి. ఇక్కడ తిరిగినా లేదో ఉరుకుతూనే ఉన్నాడు. ఈ అక్క ఐదు ఎకరాల చేను బా, ఐదు ఎకరాల చేనుకి నీళ్ళు పెడతా నీళ్ళు పెడతాను వస్తున్నాడు.
పోతారు మన పనులు, అందరికి పనులు ఉంటాయి, పోతాయరా. నీ
సరే అవును, కానీ నువ్వు ఇటుకెళ్ళి వస్తున్నావు, యాడికెళ్ళి వస్తున్నావు నీవు?
ఊళ్ళోకి వస్తున్నా, ఆకలి అవుతుంది. చెప్పరా బాబు, నువ్వు తిన్నావు నిండాగా, పోయి అన్నం తినాలే నేను.
ఏం ఏం కూర చేసింది మా అత్త ఇంటికాడ?
ఏదో చేసిటది, ఉల్లిగడ్డ చారో టమాటా చారో ఆలుగడ్డ చారో ఏదో చేసిటది.
దిశి నీ అక్క ఎవరింట్లో కూడా ఉల్లిగడ్డల చారు, టమాటాల చారు, ఆలుగడ్డల చారు, గీ చారులేనా బా మీ పైకి చికెన్లు మటన్లు పట్టవా? ఈ అక్క
చికెన్ మటన్లు రోజు తింటే సంసారం బాగానే అవుతుంది రే.
ఆగదుడు మా కుక్క తింటది రోజు చికెన్ మటన్లు, మీరు తిండికి అవుతలేదు. కూలి అరే రోజుకు ఎనిమిది వందలు కూలి చేస్తావు పోయి, అంత కూలి చేసి ఇంట్లో ముక్క తినవా?
తింటావురా తింటావు. ఎవడు ఏడ వండిండు ఏం వండిండు, అటు చికెన్ వండినా మటన్ వండినా గుడ్లు వండినా ఇవే కు ఈ కుక్కలాగానే నువ్వు ఇట్లా ఇట్లా చూసుకుంటా పోతావురా.
కుక్కను మాత్రం మద్దతు చేయకు నీవు.
కుక్క అబ్బా నీకు బా కుక్కగానే నీకు బల రోసం వస్తుంది రే కుక్కనంటే.
మళ్ళీ అదేమనుకో దాని పేరు కుక్క గిడ చింటూ దాని పేరు, దానికి మంచి ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంది. ఫోన్లో కొడితే ఇట్లా వస్తాడు మా వాడు.
బాగానే అంటావు రే. అయితే నేను పోతారా తింటా పోయి ఏదో ముచ్చట చెప్పు.
ఏం పోతామా నీవు చెప్పేది నువ్వు ఊకేంటి కుట్లాడుతావు చెప్పు.
ఏందిరా
పొద్దు స్నానం పని చేస్తావు, రోజుకు ఎనిమిది వందలు తెచ్చుకుంటావు.
చేస్తా తెచ్చుకుంటా,
అంత కష్టం చేసి ఉప్పు సార్లు పప్పు సార్లు ఏంది మా నీవు ఏం మనిషివి?
మరి ఇంకేందిరా?
ఒక పూట చికెన్ తెచ్చుకో, మా అత్తకు తెచ్చి వండుతా చూడు, వండేది ఎట్లా గిట్ట చెప్తా చూడు. ఇంత ఉప్పు వేసి పప్పు వేసి ఉల్లిగడ్డలు కోసి అన్ని టమాటాలు కోసి,
పప్పు ఎందుకు వేస్తారా గాడిద?
ఏ చెప్తున్నా నువ్వు చెప్పేదాకి నువ్వు నీవు ఆడలేదు అసలైన కథ.
ఏందిరా?
వండుకున్నాక కమ్మటి వాసన వస్తా అంటే పక్కల ఉల్లిగడ్డలు, దాని పక్కల నిమ్మకాయలు, ఇంత నిమ్మకాయ వండుకొని ఆ ముద్ర ఇట్లా కలుపుకొని ఒక్కొక్క ముద్ద ఒక్కొక్క ముద్ద ముక్కని పెట్టుకొని తింటుంటే దానక్క ఏముంటది మామ.
నోట్ల నీళ్ళు ఊరేరా?
కోడి గిట్ట పిలుస్తుందా, బాగుంటది మా నిజంగా.
అంతే అంటావా? అయితే ఓ పని చేస్తారా, ఇప్పుడు ఈ అడ్డాకులో పోయి ఇలా తెచ్చుకుంటా, మీ అత్తకి ఇస్తా, వండిపించుకుంటావు.
ఏం చేస్తావు?
ఈ రోజు ఒక సూపు చూస్తారా అల్లుడా,
చూస్తే చూస్తే కానీ నాకే ఇంత కూరేమా తినక చాలా రోజులు.
బాగా సరిపోతాయి. హే
ఏ మా ఏ ఒక ఒక రెండు మూడు ముక్కలు ముక్కలు నేను ఇంత బొక్కలు దీనికేస్తా, నువ్వు నేను ఇది తిన్నట్టుంటది.
లాస్ట్కు రా, మిగిలితే వేస్తా.
అబ్బా లాస్ట్ కాదు కానీ అయినాక జర వస్తూనే ఉంటాలే నేను. ఎంత ఇప్పుడు ఒక అర్ధ గంటలో పోయేస్తావా అడ్డకులకు?
ఇంకా నువ్వు చెప్పినావు కదరా, అర్ధ గంట కూడా ఆగే నాకు ఓపిక లేదు, ఇప్పుడు తెచ్చుకొని తినాలి రో.
ఈ ముక్క వండుకొని తినాలి సరేనా?
సరే రా,
సరే కానీ నేనైతే వస్తా, అన్నం తీసుకొని వస్తా, ఇంత దీనికి తీసుకొని వస్తా.
ఓకే ఉండు. అబ్బా ఇప్పుడు అడ్డాలకు పోయి ఇంత కిలో చికెన్ తెచ్చుకొని వండి తెచ్చుకొని తింటారా నేను?
అది ఈ మనిషి ఏమి ఇట్లా ఉన్నాడు, ఏ చికెన్ మటన్ తిన్నాడా లేదా? అవి చికెన్ అనగానే ఓ ఎగురుకుంటా ఆడించుకుంటా అంత బాగానే ఉంది. నాకు రెండు ముక్కలు మూడు ముక్కలన్నా వేస్తాడో లేదు, చారు కొట్టన్నా పోస్తాడో లేదు. సో ఏ లేవురా మనం పోదాం. లేవు పండినవు.
చికెన్ కూర తెచ్చుకున్నా, మంచిగా వండిపించుకొని ఈరోజు ఒక సూపు చూస్తా. ఆకలంటే ఆకలి అవుతుంది రా, తప్పున వండిపించుకొని తినాలే. ఏమే మనే ఉన్నావా? పలకది ఇది ఉన్నావా?
ఏమే అట్లా అరుస్తున్నావు, ఆగరాదా?
ఆగుతా కానీ చికెన్ తెచ్చిన, మంచిగా గట్టిగా మంచిగా ఫ్రై చేయి, లైట్గా గ్రేవీ పెట్టు.
సరే
నేను కొంచెం ఒక చుక్క వేసుకొని వస్తా, అంతలోపు మంచిగా వండి పెట్టాలి, ఓకేనా?
సరే ఓకే సరే సరే.
సరేనా? ఓకే చలో పో.
ఈ నల్లముక్క మూడు మటన్ వండు, చికెన్ వండు, అదొండు ఇదొండు, బైకాలు తడిగిన వాళ్ళక ఊక కోరికలు కోరుతాడు. బైకాలు తగిన వాళ్ళక అదొండు ఇదొండు అంటాడు నా మొగుడు. వండనన్న వండుతమ్మా. ఈ కట్టెలన్నా మండుతాయా లేదా, వస్తే మొత్తుకుంటాడు ఊకే. ఈ కట్టెల పొయ్యి మీద ఎట్లా ఉండాలి, గ్యాస్ పొయ్యి అనేది ముదురసముడు ఊకే వండుకుంటే ఎక్కడికంగా వస్తే వీళ్ళ ఇంటికి మండుతూనే లేదు. పొగ పోయి దగ్గ.
హా, ఎంత కమ్మగా వండినా వాసన వస్తుంది మంచిగా. ఉప్పు అయిందో లేదో చూస్తా కూరను. ఆహా, ఇట్లా తెలుస్తలేదు కానీ ఒక ముక్క తిని చూస్తా. ఉప్పు సరిపోయింది కానీ కొంచెం మసాలా తక్కువైనట్టుంది, వేసి చూస్తా. ఇప్పుడు సరిపోయినట్లుంది, ఒక ముక్క తిని చూస్తా. ఇప్పుడు మంచిగా వస్తుంది వాసన. మా ఆయన వస్తే మెచ్చుకుంటాడు. సూపర్ ఉంది. ఈ ముక్కకే మసాలా పట్టిందా అన్నిటికీ పట్టిందా లేదో చూద్దాం. ఇట్లా తింటే ముక్క అర్థమైతలేదు, సదరంగా కూర్చొని తింటా. అవ్వో బాబా బాబా సూపర్ మనము. ఈ వాసనకి ఆడకట్టలందరూ కూరకొచ్చేటట్టున్నారు మా ఇంటికి. బా మంచిగా అయింది. బా ఫస్ట్ టైం చేసిన మంచిగా ఉంది కూర, మంచిగా అయింది. ఫస్ట్ టైం ఇట్లా మంచిగా అయింది. ఏ పిల్లి అసలు నాకే సరిపోదు. అమ్మయ్య, ఇన్ని రోజులకు కడుపు నిండా తిన్నా.
ఆకలి అంటే ఆకలి అవుతుంది నాయన. మా అమ్మ మంచి కూర వండింటది, ఇంత తిని అనుకోవాలి. ఇప్పుడు ఎలుకలు వరగెడుతున్నారా నాయన? అనే డబ్బులు ఎంత పువ్వు వేసుకురా. డబ్బునరా డబ్బులు, ఆకలి చాలా అవుతుంది. ఏం చేస్తుంది ఇది? తొందర రాయే, చికెన్ మంచిగా వండినట్టు వాసన నీటికి వస్తుంది, తొందర.
కుక్క మీద మన్ను పోయి అడ్డమైన కుక్కలన్నీ నా ఇంటికి వచ్చి ఉంటాయి.
ఏమైంది ఎట్ట గులుగుతున్నావు? కూర వేసుకురా. పోవే పోవే, కూర దేపు, ఆకలి అవుతుంది, మధ్యాహ్నం అవుతుంది. ఉచ్చానం పెట్టుకొచ్చింది కూరదే అంటే. తీసుకురా తీసుకురా.
ఏ ఏ ఏం వేస్తున్నావే? టమాటాలు చికెన్ ఏదే?
కుక్కలు తిన్నాయి మొత్తం.
కుక్కలు ఎట్లా తింటావే? కూర ఏదే? చికెన్ కూర ఏదే? పొద్దుగాల నేను తెచ్చిన కిలో కూర
కూర వండిన మంచిగా ఇంట్లో పెట్టిన పక్కల పిల్ల పిలవంగానే పోయే చటాలకు కుక్కలు తిన్నాయి.
ఈ అవ్వ ఈ అవ్వ కుక్కలు మొన్న నువ్వు ఏం చేస్తున్నావు? కుక్కలు తింటుంటే వెయ్యి ఇంకా చారన్న వెయ్యి ఇంకా ఏం చేస్తావు?
తెస్తున్నా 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 తెస్తున్నా.
డబ్బులు అదే చికెన్ తిందామని మంచి పానమైన తెచ్చుకుని ఉంటే ఓ నాకు లేనిపోని అన్నీ నేర్పించేవాడు బాడుకావు గాడు. ఆశ ఏం తెచ్చుకున్న కూర కుక్కలు విన మానవయ్య ఎక్కడి కుక్కలు ఏం కథ అన్ని చెప్తా నీకు ఎప్పుడో చెప్తానే ఉంటా అక్కడ కొట్టే కొట్టే అని. చికెన్ కూర అంతా ఇంకా వేసేసింది.
నీ కూర కోసం నన్ను దొబ్బుతావా? నేను మా పుట్టింటికి పోతా.
కూర చేయనీకి రాదు, మన చేయనీకి రాదు. అసలు అది ఎట్లా చేసిందో ఏం కథనో, కుక్కలు తిన్నదో ఇది తిన్నదో అంటే మొత్తం చికెన్ వాసనే వస్తుంది. ఇదే తిన్నట్టుంది మొత్తం, కుక్క తిన్నదని అవతం అవతం చెప్తుంది నాకు.
అబ్బా ఇలా ఎట్లయినా చికెన్ తినాలి. అవు ఈ మనిషి పిలవకపోయా చేయకపోయా ఏం తీయాలా? చికెన్ ఒకటి తిన్నాడు, అసలు ఉందో లేదో అయిపోయింది. ఏం చేసిందో పిలువనే పిలవడు. ఇవాళ నీకు ముక్కలే ముక్కలు, నీకు ముక్కలు, నాకు ముక్కలు, నీకు ముక్కలు. ఏమా ఏమేమా పిలువ నువ్వు కూర చేసుకొని అంత ఒకనే తినేటట్టున్నావు, వస్తున్నావు నీ ఒక్కనే తినేటట్టున్నావు.
మీరు రావటం లేకున్నామాట. రా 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 ముందుగా చికెన్ వేస్తుందా మొత్తం వేస్తారా? రా
ఏమా తొందర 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 నీ అక్క మధ్యాహ్నం నువ్వు వేస్తావని తినగిడి తినలే. చికెన్ బాగా చేసింది మా అక్క అయితే, మసాలా గీసాలు బాగా చేసిందా, అన్ని బాగా చేసిందా?
మంచిగా వేసింది. షుగర్ గిట్ట ఉంది కదా, ఆగుతలేదు నీకు.
లేదు లేదు లేదు, ఈడికి తినలే మధ్యాహ్నం.
చికెన్ కాదు
ఇడుసుడే ఇడుసుడు ఇయ్యాలని ఏంది బావ ఇది?
ఏం చేయాలరా? నీ కుక్క నీ నీ కుక్క సోపతి గాని కుక్క రెండు మూడు వచ్చి మొత్తం ఇంట్లో మొత్తం వచ్చి మొత్తం తినిపోయినా అంట.
ఒసేయ్ పనికి మాలదాన, నిన్ను ఇంత విశ్వాసంగా సాకుతుంది, ఇంత పని చేసావు నువ్వు. నువ్వు వచ్చేదాకా నీ దోస్తుని తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకొని చికెన్ మొత్తం ఒక్కదాని తింటావా? సిగ్గుందా బుద్ధుందే? ఇక్కడ అక్కడ మాత్రం అక్కడ చూస్తావు నువ్వు, ఇక్కడ చూడు. ముక్కలు తిందామంటే.
ఎట్లా మామ ఇట్లయితే?
ఇంకేం ఉన్నది తినాలి ఇంకా వాటు.
ఉన్న తినాలా? తప్పదంటవా?
తప్పదు,
దురాశ దుఃఖానికి చేయటం అంటే ఏమనుకున్నా ఇంత పని అవుతుంది అనుకో.
తినరా. నీ వల్ల ఈరోజు రెండు వందల యాభై నాకు లాసు. దాడుకం. Welcome to Palamuru Muchatlu. మా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఇన్ని రోజుల నుంచి కొన్ని కొన్ని రోజుల నుంచి మేము వీడియోలు చేయట్లేదు, క్షమించండి. ఇక్కడ నుంచి కంటిన్యూ వీడియోలు చేస్తాం, మంచి మంచి కామెడీలు అన్నీ చేస్తాం. మీరు సపోర్ట్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks. మంచి సపోర్ట్ చేస్తారు, ఇలాగే సపోర్ట్ చేయండి.